వాళ్ళ శరీరాలు ఎంత ఆరోగ్యంగా ఉంటాయి, వాళ్ళు మాట వరస కూడా మందులు వేసుకోరట. ఎందుకని? కేవలం ఈ నదీ స్నానం వల్ల. అక్కడ దానికి దేవభూమి అని పేరు. ఆ రుద్రప్రయాగ దగ్గర ధృతరాష్ట్రుడు ఒక శివాలయాన్ని కట్టించాడు. చివరి క్షణంలో అడవికి వెళ్ళిపోయే ముందు ఇంకొక ఏడాదిలో అడవికి వెళ్ళిపోతాడనగా, ఆశ్రమవాసానికి వెడతాడనగా ఒక గుడిని రుద్రప్రయాగ దగ్గర ఏనుగులు గుర్రాలతో తరలి వెళ్ళి అక్కడ అత్యద్భుతమైన ఆలయాన్ని కట్టించాడు. దానికి ధృతరాష్ట్రేశ్వర లింగము అని పేరు. ఆ ఆలయాన్ని దర్శనం చేసుకుని సోమవారం నాడు ఉదయం 7:30 నుంచి 9 గంటల మధ్యలో ఎవడైనా అభిషేకం చేస్తే అటువంటి వాడు చివరి రోజులలో సుఖంగా శరీరం విడిచిపెడతాడని పేరు. పక్కనే నది ఉంటుంది, రెండు నదుల యొక్క కలయికని చెప్పాను అలకనంద మందాకిని, అందులోంచి నీళ్లు స్వయంగా ముంచి తీసుకొచ్చి ధృతరాష్ట్ర ప్రతిష్ఠిత లింగం మీద పోస్తారు. ఆ ధృతరాష్ట్రేశ్వర లింగం మీద పోసిన వాడికి పోయిన పదవులు కూడా వస్తాయి. కృష్ణుడు దానికి వరం ఇచ్చాడు. ఎవడైనా ఇంక జీవితంలో నేను పదవి పొందలేకపోతున్నాను, నా పదవి ఊడిపోయింది, ఇక నాకు పదవి రావట్లేదని బెంగ పెట్టుకున్నవాడు ఆ లింగానికి అభిషేకం చేశాడా, ఏడాది తిరగకుండా వాడి పదవి వాడికి తిరిగి వస్తుంది. చివరి రోజుల్లో నేను సుఖంగా శరీరం విడిచిపెట్టాలి అని ఎవడన్నా అభిషేకం చేస్తే అటువంటి వాడు అనాయాసంగా మరణిస్తాడు. మన జీవితంలో కావలసినవి ఏమిటి? అనాయాసేన మరణం వినా దైన్యేన జీవితం దేహాంతే తవసాయుజ్యం దేహిమే పార్వతీపతే. అనాయాస మరణము, ఏమీ కష్టం లేకుండా అనారోగ్యంతో మంచం మీద పడి మలమూత్ర విసర్జన చేస్తూ తీసుకుని తీసుకుని ఇతరుల చేత సేవ చేయించుకోకుండా సుఖంగా వెళ్ళిపోవడానికి అనాయాస మరణం అని పేరు. బతికినంతకాలం వినాదైన్యేన జీవితం, యాచించి దైన్యంతో బ్రతికే జీవితం రాకుండా ఉన్నంతకాలం ఇతరుల మీద ఆధారపడకుండా బతికే బతుకు కావాలి. దానికి దైన్యము లేని జీవితం అని పేరు. అందుకని శివుణ్ణి శంకరాచార్యులు వారి శ్లోకం ద్వారా ఏమని అడిగారు? ఏ ఆయాసం లేకుండా మరణించాలి, యాచించే బ్రతుకొద్దు, దైన్యం లేకుండా బతకాలి, శరీరం విడిచిపెట్టాక నీలో కలిసిపోవాలి, ఈ మూడు నాకు ఇవయ్యా పార్వతీపతి అని ప్రార్థించాడు శంకరాచార్యులు వారు. అందుకే ఈ శ్లోకం ఎప్పుడు మనం చదువుకుంటే మనకు అలాంటి జీవితం వస్తుంది. అది కావాలంటే ఆ రుద్రప్రయాగ దగ్గర ఉన్న ధృతరాష్ట్రేశ్వర లింగాన్ని పూజించాలి అని శాస్త్రం అన్నమాట. దాన్ని అంత జాగ్రత్తగా యంత్ర ప్రతిష్టతో చేశాడు ఆయన. ఆలయాలకు అడుగున యంత్ర ప్రతిష్ట ముఖ్యం. పైగా ఆ యంత్రం పెట్టింది ఎవరు? వేదవ్యాస మహర్షి, ధౌమ్యుడనే పాండవుల యొక్క పురోహితుడు, నారదుడు, ఇంతమంది మహాత్ములు అక్కడికి వచ్చారు. ధృతరాష్ట్రుడు అదృష్టం ఏంటంటే వ్యాసుడు కొడుకే ఆయన ఎలాగో, కాబట్టి వేదవ్యాసుడు, మరో పక్కన పాండవ పురోహితుడు ధౌమ్యుడు, ఇది కాక స్వర్గం నుంచి కిందకి దిగొచ్చి సరిగ్గా ఇంద్రుడి ప్రతిష్ఠ ఒకటి పూర్తి చేసిన నారదుడు కూడా యంత్ర ప్రతిష్టలో పాల్గొన్నాడు. అందుకే ఎంతమంది మహానుభావులు యంత్రం పెట్టగా దాని మీద లింగమును పెట్టి ప్రతిష్ఠించిన కారణం చేత ధృతరాష్ట్రుడు అదృష్టవంతుడయ్యాడు. ఆ అడుగునున్న యంత్రం వల్ల దాన్ని పూజించిన మనకు కూడా శుభం కలుగుతుంది.